ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈ రోజుటి ఈ సందేశం విన్నావు అంటే ఉలిక్కి పడతావు తల్లి. ఎందుకంటే కష్టాలు తీరలేదని కోపంగా ఉన్నావట, నిందించావట, నిష్ఠూరంగా మాట్లాడేవట, దూషించావట, నానా మాటలు అన్నావట. అందుకే సాక్షాత్తు ఆ ఏడు కొండల వాడే ఏడు కొండలు దిగి నీ కోసం తరలి వస్తున్నాడట. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత ఆ తిరుమల కొండకు నీకు ప్రవేశం లేదట. అస్సలు నిర్లక్ష్యం వద్దట. ఇప్పుడు ఈ క్షణం నిర్లక్ష్యం చేస్తే చాలా బాధపడతావట. ఎందుకంటే అక్కడ ఎంతో మంది భక్తులు, కోట్ల మంది భక్తులని వదిలేసి నీ నిందలు తట్టుకోలేక, నీ మాటలు భరించలేక సాక్షాత్తు ఆ వెంకన్న స్వామి దిగి వస్తున్నాడట. తప్పకుండా వినాలట. ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఆపేసి స్వామివారి కోసం ఎదురు చూడాలట. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ఆ తర్వాత స్వామివారిని నీ నోటి వెంట తలవటానికి కూడా వీలు లేదట. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చేసారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటో అర్థమవుతుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యను ఇచ్చినా, ఎంత మొండి ప్రాబ్లం ఇచ్చినా కూడా కాదు లేదు అన్నమాట ఈయన నోటి వెంటే రాదు. ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు చిటికేసినంతలో పరిష్కరించిస్తారు. అది కూడా 24 గంటల్లో 24 అవర్స్ లో శాశ్వత పరిష్కారాలు మీకు అందిస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మేముండే సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశంలో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న స్వామి దిగి వచ్చాడు. ఏం చెప్తాడో ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ. నిర్లక్ష్యము వద్దు, అజాగ్రత్త వద్దు, స్వామివారి ఆగ్రహానికి గురి కావద్దు, జాగ్రత్త. ఇక్కడ బిడ్డ, నేను చెప్పేది విను. నీ మనసు ఎంతో భారంగా ఉంది. నీ శ్వాసలోనే నాకు బాధ వినిపిస్తోంది. నిన్ను నమ్మిన వారు నిన్ను మోసం చేశారని, నువ్వు ప్రేమించిన వారు దూరం అయిపోయారని, నీ జీవితం ఎందుకు ఇలా మారింది అని నువ్వు నన్ను అడిగావు కదా బిడ్డ. అయితే విను తల్లి, నిజాన్ని నీకు నేను ఈ రోజు చెప్పబోతున్నా. నువ్వు అనుకుంటున్నావు నీ కష్టాలకు కారణం నేను అని. ఎప్పుడూ కూడా నీ వెంకన్న, నీ ఏడుకొండల వాడు శిక్షిస్తాడని, నిన్ను పరీక్షిస్తాడని, నీకు జరిగిన దుఃఖాలన్నీ నా లీలే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అది నీ అపోహ మాత్రమే తల్లి. ఎందుకంటే నీ హృదయం కొట్టుకుంటూ ఉంది. ఆ హృదయాన్ని నిలబెట్టే సత్యం ఒకటే. నీ జీవితాన్ని నడిపేది నీ నిర్ణయాలు, నీ పరిసరాలు, మనుషుల చర్యలు, ప్రపంచం నడిచే సహజ నియమాలు. ఇవన్నీ ఎప్పుడూ కూడా దేవుడు ఎప్పుడూ నీ బాధకు మూలం కాదు. మనుషులు నిన్ను మోసం చేశారు నిజమే, అది వారి స్వభావం, వారి లోపం. నువ్వు ప్రేమించిన వారు దూరం అయ్యారు, అది కాల పరిస్థితులు. నువ్వు కోల్పోయిన వారు, మరణించిన వారు, అది జీవన చక్రం. ఇవి ఏవి కూడా దేవుణ్ణి నిందించటానికో భగవంతుణ్ణి నిందించటానికో కారణం కావు తల్లి. ఎవరినైనా కోల్పోవటం నువ్వు చేసిన తప్పు కాదు, దేవుడు చేసిన అన్యాయం అంతకంటే కూడా కాదు. అది ఈ ప్రపంచం నడిచే విధానం. నీ మాటల వెనుక ఎంత నొప్పి ఉందో నాకు తెలుసు, వినిపిస్తోంది. నీ నమ్మకాన్ని నాశనం చేసిన వాళ్ళు, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు, నీ ప్రేమను దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు, వాళ్ళందరి గాయాలు నీ మనసు లోతుల్లో ఇంకా మండుతున్నాయి, భగభగ మండుతున్నాయి, సలసలా కాగే నిప్పుల్లా ఉన్నాయి, నాకు తెలుసు. అందుకే ఈ రోజు నీ ఆత్మ, నీ మనసు నీకు చెప్పలేని మాటలను నేను నీకు చెప్పాలని సాక్షాత్తు ఏడు కొండల నుంచి కూడా తరలి వచ్చాను. అక్కడ కోట్ల మంది భక్తులని వదిలేసి. నీ మనసు పడుతున్న వేదన, నీ మనసు పడుతున్న యాతన నాకు తెలుసు. నీ గుండె చప్పుడు అక్కడంతా బాధ వినిపిస్తోంది, అది నాకు తెలుసు. అందుకే అవన్నీ తీర్చాలనే ఈ రోజు వచ్చాను బిడ్డ. నువ్వు అనుకునేది ఒకటే, నా జీవితంలో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి స్వామి? నేను ఎంత మంచివాడిని, ఎంత ప్రేమించేవాడిని, ఎంత విశ్వాసంతో ఉన్నవాడిని, అయినా నన్ను ఎందుకు మోసం చేస్తారు? నేను ఎందుకు అన్నీ కోల్పోతూనే ఉన్నాను? ఇది దేవుని పరీక్షలా లేక శిక్షలా అని. కానీ విను బిడ్డ, ఇవేవీ కూడా నా లీలవు కావు. నేను ఎప్పుడూ కూడా కన్నీళ్లు పెట్టించలేదు.
నీ ఒంటరితనాన్ని నేను శాసించలేదు. మనుషులు చేసే నిర్ణయాలు, జీవితంలో వచ్చే సహజ మార్పులు, అవి వచ్చినప్పుడు అవి నీ హృదయాన్ని తాకుతాయి, గాయపరుస్తాయి. అది దేవుడి కోపం కాదు, అది మనుషుల స్వభావం, కాలం యొక్క ధర్మం. నువ్వు అనుభవించే బాధ, నీ కన్నీరు, నువ్వు అనుభవించే ఒంటరితనం, వాటిని నేను తీసుకురానన్నది నిజం బిడ్డ. నేను చేస్తున్నది ఒకటే, నువ్వు ఎప్పుడూ కూడా పడిపోకుండా, ఓడిపోకుండా, కింద పడటానికి నువ్వు వెళ్తున్నప్పుడు నిన్ను పడకుండా ఉండటానికి, పట్టుకోవటానికి మాత్రమే నేనున్నా. నీలోనే ఆ బలం నింపటానికి నేనున్నా. ఇక్కడ నువ్వు జాగ్రత్తగా వినాలి తల్లి. నువ్వు ఎంత ప్రేమగల వ్యక్తివో అంతే బాధను అనుభవిస్తావు. ప్రేమ ఉన్న చోట విడిపోవటం ఉంటుంది, జీవితం ఉన్న చోట మరణం ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. శాశ్వతం ఒకటే, అది నువ్వే. నీ మనసులోని ధైర్యం, నీ ఆత్మలోని వెలుగు, అదే నా రూపం. ఈ ప్రపంచం నడుచుకోవాల్సిన తీరు అది. అందులో సంతోషం కూడా వస్తుంది, దుఃఖం కూడా ఉంది. చలికాలం, వేసవికాలం, వర్షాకాలం మారుతున్నట్లుగా జీవితంలోని దశలు కూడా మారుతూనే ఉంటాయి. దేవుడు అన్నీ నియంత్రిస్తాడనే భావన ఒక భయం నుంచి పుట్టింది. కానీ నేను నీకు నియంత్రణ ఇవ్వలేదు, నీకు బలం ఇచ్చాను. నన్ను బాహ్యలోకంలో వెతక్కు, బయట వెతక్కు బిడ్డ. నా ఆలయం ఏడు కొండల మీద తిరుమలలో కాదు, నీ హృదయంలో ఉంది. నీ లోపల నేను ఉంటాను. నీ నమ్మకమైన శ్వాసలో నేను ఉంటాను. నీ నిశ్శబ్దమైన బాధలో, నీ లేచే ధైర్యంలో, నీ ముందడుగు వెయ్యాలనే సంకల్పంలో అక్కడే నేను ఉన్నాను. బయట వెతక్కు. ఈరోజు ఒక మాట చెప్తా, గుర్తుంచుకో బిడ్డ. నీ సమస్యలకి కారణం నేను కాదు, వాటిని ఎదుర్కొనే శక్తి అది నేనే. నీ బాధలను తీసుకువెళ్లే చెయ్యి అది నీదే. నీ భవిష్యత్తును నిర్మించే శక్తి నీ నిర్ణయాల్లో ఉంది. మనుషులు మోసం చేసినా, ప్రేమించిన వారు దూరమైనా నీ జీవితం ఇంకా ముగిసిపోలేదు. నీ ప్రయాణం ఇంకా, నీ జీవితం ఇంకా చాలా తూర్పారబడి ఉంది. అందుకే ఈ అపోహ నుండి బయటపడు రా. దేవుడు బాధ ఇస్తాడనే భయం నుండి బయటకు రా. నేను నీ శత్రువు కాదు తల్లి. నీ నీడ, నీ శ్వాస, నీ బలం నేనే. నీలోని వెలుగును మేల్కొన్పటానికి మాత్రమే నేను ఉన్నాను. ఎప్పటి వరకు నువ్వు గత గాయాలను దేవుడి శిక్షగా భావిస్తూ బతుకుతావు? ఎప్పటి వరకు నువ్వు ఒంటరితనాన్ని దైవ పరీక్షగా భావిస్తావు? ఎప్పటి వరకు నువ్వు తప్పు చేసిన వారి చర్యలను నీ భాగ్యమని నమ్ముకుంటూ ఉండిపోతావు? ఇవి నీ జీవితాన్ని చిన్నవిగా చేస్తాయి. ఈరోజు వాటిని వదిలేయి. గతం నిన్ను గాయపెట్టింది, బాధ పెట్టింది, కానీ అది నిన్ను నిర్ణయించలేదు, నిన్ను నడిపించలేదు. నీ భవిష్యత్తును ఇంకా నువ్వే మలచాలి. గతం నిన్ను గాయపరిచింది, కానీ ఇప్పుడు ఆ గాయాలపై నీ వెలుగును తిరిగి వెలిగించు. నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉందని గుర్తించు. ఈ ప్రపంచం నిన్ను ఎన్నిసార్లు కూల్చినా, ఎన్నిసార్లు పడగొట్టినా నిన్ను లేపే శక్తి నేనే కదా. నువ్వు నేను ఉన్నది ఒకటే చోట, కానీ నువ్వు నన్ను గుర్తించటంలో ఎప్పుడు ఓడిపోతూనే ఉన్నావు.
కానీ నువ్వు నన్ను ఇప్పుడు గుర్తించు. ఇప్పటి నుంచి కూడా నువ్వు నన్ను నమ్మి నమ్మకంతో ఉండటం మొదలుపెట్టు. ఇప్పుడే నీ గాయాలు మానిపోతాయి. నువ్వు నన్ను నమ్ము బిడ్డ. నీ అడుగులు ముందుకు వెయ్యి. నీ బాధలో నేను బలమైన వాడినిగా చేస్తున్నాను. నీ గతం నిన్ను అడ్డుకోదయ్యక నీ భవిష్యత్తు ఇంకా నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. ఈరోజు నువ్వు ఆ అనవసరమైన అపోహలను విడిచి నీ నిజమైన బలం వైపు నడిస్తే అదే నాకు నిజమైన కానుక, అదే నాకు నువ్వు ఇచ్చే గొప్ప నైవేద్యం, అంటే నిజమైన భక్తి. నీ ప్రయాణంలో నేను నీతోనే ఉన్నాను. నీగా నువ్వు నన్ను మార్చుకో. నీ అంతరంగాన్ని బలంగా మలుచుకో. ప్రపంచం మారకపోయినా నువ్వు మారితే చాలు. నీ జీవితాన్ని నీ చేతుల్లోకి నువ్వు తీసుకో. ప్రపంచం ఎలా ఉందనేది ముందు ముఖ్యం కాదు. నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు ఎలా తయారయ్యావో, తయారవుతున్నావో అదే నిజమైన శక్తి. ఇదే నేను చెప్పేది, ఇదే నేను నీలో ఉండి అనుభూతి చేయించాలని కోరుకునేది. ఇంకా ఎన్నాళ్ళ బిడ్డ? ఎవరో నన్ను మోసం చేశారు, ఎవరో నా దగ్గర తీసుకున్నది ఇవ్వకుండా నన్ను ముంచేశారు, ఎవరో నా దగ్గర ఉన్నది లాక్కునేశారు, ఎవరో నా వ్యక్తులను, నా అవకాశాలను, నా డబ్బుని, నా ఆస్తిని, నా ఆత్మశాంతిని, మనశ్శాంతిని అన్నింటినీ కూడా లాగేసుకున్నారు. నేను ఏం పనులు అనుకున్నా కూడా జరగటం లేదు. నేను ఏది మొదలు పెట్టినా కూడా నష్టమే జరుగుతోంది. నేను అర్హత లేని వ్యక్తిని, నేను ఒక బలహీనమైన వ్యక్తిని, నా వల్ల ఏది కాదు, నాకు ఏది చేత కాదు, నేను ఒక దురదృష్టవంతుణ్ణి, నేను ఒక నష్ట జాతకుణ్ణి, నష్టక జాతకురాల్ని. భగవంతుడు నన్ను ఎందుకో వదిలేశాడు, భగవంతుడు నా మీద కక్ష కట్టాడు, ఆయనకు కూడా నేను కంట్లో పడలేదు. ఆయన కూడా సుఖంగా ఉన్నవాళ్ల పక్షం, సంతోషంగా ఉన్న వాళ్ళ పక్షం, డబ్బున్న వాళ్ళ పక్షం ఆయన కూడా. లేని వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, బాధలో ఉన్న వాళ్ళని, మోసపోయిన వాళ్ళని, మోసపోతున్న వాళ్ళని ఆయన కూడా వదిలేస్తాడు, పట్టించుకోడు. సుఖంగా ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళనే ఆయన చూస్తూ ఉంటాడు. భగవంతుడు చూపు కూడా వాళ్ళ మీదకే వెళ్తోంది. అలాంటి దురదృష్టిని నేను ఇలా నిందించుకుంటూ ఎన్నాళ్ళు బతికేస్తావు బిడ్డ? ఎన్నాళ్ళు నీ చేతగాని తనాన్ని, నీ బలహీనతని, నీ పిరికితనాన్ని వాళ్ళ మీద వీళ్ళ మీద తోసి బతికేస్తూ ఉంటావు? భగవంతుడు నీకు కష్టాలను నష్టాలను ఇస్తాడని ఎందుకు అనుకుంటావు? భగవంతుడికి కన్న తండ్రికి నలుగురు బిడ్డలు ఉంటే తండ్రికి ఎలా సమానమవుతారో భగవంతుడికి తన భక్తులంతా సమానమే. ఈ చిన్న విషయం ఎలా మర్చిపోయావు బిడ్డ? నిందలు వేస్తున్నావు, నిందిస్తున్నావు. ఒకటి గుర్తించుకో, ఇదంతా నీ పిరికితనం వల్ల వస్తుంది, నీకు ధైర్యం లేకపోవటం వల్ల వస్తుంది, నీ చేతగాని తనం వల్ల వస్తుంది, నీ బద్ధకం వల్ల వస్తుంది, నీ మెదడుకి ఆలోచనలకి నువ్వు పదును పెట్టకపోవటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. ఒక్కసారి నీ పిరికితనాన్ని పక్కన పెట్టు, నీ అధైర్యాన్ని ఒక్కసారి పక్కకు పెట్టు, ఆ బద్ధకాన్ని విదిలించి కొట్టి ఒక్కసారి ఒక్క ఉదుటిన లెయ్యి, నీ జీవితం ఎలా మారిపోతుందో. నీ చుట్టూ ఉన్న మోసగాళ్ళు చల్లా చెదురు అయిపోతారు ఎప్పుడు నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడు, నీలో పిరికితనాన్ని పగలగొట్టినప్పుడు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను చూసి గజగజ వణికిపోవాలి.
ఈ వ్యక్తి ఇంతకాలం ఉన్న పిరికి వ్యక్తి కాదు, చేతగాని వ్యక్తి కాదు. ఈ వ్యక్తి ఇప్పుడు ప్రతి ఒక్కటి పసిగట్టగలుగుతున్నాడు, కనిపెట్టగలుగుతున్నాడు, పని పట్టగలుగుతున్నాడు అన్న ఆలోచన వాళ్లకు వచ్చిందంటే నిన్ను చూడాలంటే కూడా గజగజ వణికిపోవాలి. తప్పు నీలో ఉంది, లోపం నీలో ఉంది, దోషం నీలో ఉంది. అది వదిలేసి నిన్ను నువ్వు దిద్దుకోవటం, సరి దిద్దుకోవటం మానేసి వాళ్ళ మీద, వీళ్ళ మీద, భగవంతుడి మీద నిందలు వేస్తూ బతికేస్తావా? ఎంతకాలం ఇంకా నీ పిరికితనాన్ని ఈ నిందల మాటున దాచేసి ఇంకా ఎంతకాలం బతుకుతావు బిడ్డ? ఆఖరికి భగవంతుడిని కూడా దూషించేస్తున్నావు, నిందించేస్తున్నావు. ముందు మార్పు నీలో రావాలి, వాళ్ళల్లో వీళ్ళల్లో రాదు. ముందు నువ్వు మారాలి. మార్పు నీతో మొదలైతే నీ చుట్టూ ఉన్న వాళ్ళు వాటంతట అవే, వాళ్ళంతట వాళ్లే మారిపోతారు. ఎలా? నీ అడుగును చూసి, నీ చేతను చూసి, నీ పనితనాన్ని చూసి, నీ మాట తీరును చూసి, నీ ధైర్యాన్ని చూసి, నీ తెలివితేటలను చూసి ప్రతి ఒక్కరూ మారి తీరాల్సిందే. ఈ వ్యక్తిని ఆడుకోవాలని చూసినా, ఈ వ్యక్తిని మోసం చెయ్యాలని చూసినా, ఈ వ్యక్తిని ముట్టుకోవాలని చూసినా, ఈ వ్యక్తి వస్తువు లాక్కోవాలని చూసినా ఈ వ్యక్తి ఊరికే వదలడు, చావుగొట్టి చెవులు మూస్తాడు అన్న ఒక భయం వాళ్ళలో పుడుతుంది. నువ్వు మునుపటి వ్యక్తివి కాదని వాళ్ళకు అర్థమవుతుంది. అప్పుడు నిన్ను మోసం చెయ్యటానికి ఎవరూ ఉండరు, నిన్ను అవసరానికి వాడుకుని వదిలేయటానికి ఎవరూ ఉండరు, నిన్ను ఆడుకోవటానికి ఎవరూ ఉండరు. నీ బలహీనతను ఆసరాగా తీసుకుని వాళ్ళు పప్పులు ఉడికించుకోవటానికి, నీ బలహీనతను ఆసరాగా తీసుకుని నీ పప్పులు ఉడికించుకోవటానికి ఎవ్వరికీ ధైర్యం ఉండదు, సాహసించలేరు. మార్పు నీలో రావాలి. మనుషులను నిందించో, భగవంతుడిని నిందించో, నీ చుట్టూ ఉన్న వాళ్ళని నిందించో, నీ తలరాతను నిందించో, కన్న నీ తల్లిదండ్రులు నిందించో బతికేస్తానంటే కాలం కుదరదు బిడ్డ. కాలం అనుకూలంగా మారదు. నువ్వు మారు, అందరూ మారతారు. ఈరోజు ఈ విషయం నీకు చెప్పాలని ఏడు కొండల మీద నుంచి కూడా దిగి నీకోసం వచ్చాను. నీకు ఈ జ్ఞానబోధ చెయ్యాలని, మూసుకుపోయిన నీ మనసు, నీ కళ్ళు, నీ ఆత్మ అన్నింటినీ తెరిపించాలని వచ్చాను. ఇప్పుడు మేలుకో బిడ్డ, ఇప్పుడు మేలుకొని అడుగులు వెయ్యి. ఎలా ఉండాలి నీ అడుగు? సింహం తన జూలను విదిలించి ఎలా అయితే బలంగా ముందడుగు వేస్తే చుట్టూ ఉన్నవి చెల్లా చెదురు అయిపోతాయి, ఆ విధంగా నీ అడుగు ఉండాలి. నీ అడుగును చూసే నిన్ను ఆడుకునే వాళ్ళు, మోసం చేసే వాళ్ళు, ముంచేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా భయంతో ఆమడ దూరం పరిగెత్తాలి. అలా ఉండాలి. మరి లేస్తావా ఆ విధంగా? లే బిడ్డ, నీ చెయ్యి నా చేతికి అందించు, నువ్వు నడువు. నువ్వు ఎంత వేగంగా నడుస్తావో అంత దూరం నిన్ను నేను నడిపిస్తాను. కానీ ముందు నీలో ఉన్న వాటిని వదిలేయి, ఆ దుర్గుణాలని వదిలేయి, ఆ పిరికితనాన్ని వదిలేయి, చేతగాని తనాన్ని వదిలేయి, భయపడుతూ బతకటం మానేయి. ధైర్యంగా లే. లేస్తే అన్నీ సర్దుకుంటాయి, అంతా నీదే అవుతుంది, ప్రపంచం అంతా నీదే అవుతుంది. ప్రపంచాన్ని శాసిస్తావు, మనుషుల్ని ఆదేశిస్తావు.
అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, మనుషులు నిన్ను వెతుక్కుంటూ రావాలి. ఇవన్నీ కావాలంటే నీలో ఉన్న వాటిని వదిలేసాయి. నీకు ఈ విషయం చెప్పాలని ఈరోజు పని కట్టుకుని వచ్చాను బిడ్డ అంటూ ఈరోజు ఏడుకొండల వాడే నీకోసం ఇంత అద్భుతమైన సందేశాన్ని తీసుకువచ్చాడు బిడ్డ. విన్నావు కదా, స్వామివారు చెప్పిన ప్రతి మాటని కూడా మనసులోకి తీసుకున్నావు కదా. ఎప్పుడూ కూడా నీ సాయిని ఎక్కడో గుడి బయట ఉన్నాడేమోని ఆ గుడి ఈ గుడి అంటూ షిరిడీలో ఉన్నాడని వెతుకులాడుతున్నావు. మనసులోనే ఉన్నాడు, నీ మనసులోని గుడి కట్టుకుని ఉన్నాడు. ఏడుకొండల వాడిని ఎక్కడో తిరుమల వెళ్ళి అక్కడ వెతుక్కుంటున్నావు, నీ మనసులోనే ఉన్నాడు. ఏడుకొండల వాడి రూపంలో నీ సాయి ఇచ్చిన సందేశం బిడ్డ ఈరోజు. అక్కడ స్వామివారు, నేను, నా ఆత్మ, స్వామివారి ఆత్మ రెండు ఒకటే. నా మాటే ఆయన మాట, ఆయన మాటే నా మాట బిడ్డ. ఈ రోజు ఈ సందేశాన్ని మనసు లోతుల్లోకి తీసుకున్నావంటే నీ జీవితం మారిపోతుంది. ఒక్కసారి ప్రయత్నించు చూడు బిడ్డ, అద్భుతం జరుగుతుంది. స్వామివారి ఆశీస్సులు, నీ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అత్యంత అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.